మేము అదోక్ష కోసం వెళ్తున్నాం.
Adoksha, we are coming.
వర్షం పడుతుంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు వర్షంలో తడవలేదు, కానీ చాలా ఫుల్ ఇట్లా ఫోర్స్ గా వర్షం పడింది, రాళ్ళ వర్షం. అదోక్ష కోసం వస్తున్నాము, వెయిట్ చెయ్యి.
Hi mummy, good morning.
ఎట్లుందా?
Hi dad. So at last full travel చేసి నైట్ వచ్చినాం అనమాట vijayawadaకి. ఫుల్ వర్షంలో విజ- మళ్ళీ vijayawada వచ్చినప్పుడు ఫుల్ వర్షం పడింది. మమ్మీ
లైనింగ్
అండి
అక్కడ కనిపిస్తుంది vijayawada కాదు, amaravathi.
అదే vijayawada నుంచి కొంచెం దూరం amaravathiki వచ్చాం. Amaravathi capital capital of Andhra Pradesh. చెప్పు. హలో, ఏం తీసలే ఈరోజు సండే ట్రిప్ ఎక్కడ పోతున్నాం చెప్పు.
హాయ్. ఈరోజు caves, Amaravathi caves,
ఉమ్, కానీ చిట్టి మాత్రం వస్తుంది.
Undavalli caves, T T D,
ఉమ్, ఉమ్,
Dasharatha Dashavatara Venkateshwara Swamy, Eluru Panakala Narasimha Swamy, Durgamata,
ఉమ్, ఉమ్. Durga, చలో let start. నేను ఇప్పుడు ఉండవల్లి caves వచ్చామనుకో. ఎక్కడికి? ఉండవల్లి caves. ఏముంటుంది అక్కడ బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, అదే.
Undavalli caves.
అండ్ ఇక్కడ వచ్చేసి ఎంట్రీ టికెట్ తీసుకోవాలి, ticket counter.
Thank you.
So entrance మాత్రం twenty five rupees per head. Indians మాత్రం, ఇండియన్స్ అయినా మీరు?
ఎందుకు ఇండియన్స్ కి మాత్రం?
ఇండియన్స్ మాత్రమే ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఎందుకు ఇండియన్స్?
ఏమో అక్కడ రాస్తున్నావు citizens of India.
Four tickets.
Four tickets twenty five rupees each. So four టికెట్స్కి ఎంత అవుతుందో కమెంట్లో చెప్పండి.
పెద్ద పండుకొని ఉంటాడు, మస్తు ఉంటది. ఇక నువ్వు caves ఎక్కి ఇక్కడ సైడ్ తీసుకో, చాలా బాగుంటది.
మంచిగా వస్తుంది.
అది
ఉమ్, పైకి ఎక్కి
అదే అదే అర్థమైంది.
లేదు, ఏం చెయ్యదు.
డెవలప్ అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది.
ఏం చేస్తుంది లోపానికి మంచిదండి.
ఎలా ఉన్నాయి caves? వెళ్తారు లోపలికి వెళ్ళా కేవ్స్లోకి?
ఫుల్గా తిన్నావు, ఫుల్గా తిన్నావు.
సరే ఎక్కువ పైకి వెళ్దాం దా.
ఇక్కడ ఒకరు ఇక్కడ ఒకరు నిల్చొని చూస్తే అక్కడ నుంచి ఎంత బాగుంది.
ఆహా. ఇంకా పైకి ఉంది.
దేవుళ్ళు ఉన్నాయి, దేవుళ్ళ విగ్రహం.
caves లోనే temples ఇక్కడ. ఇంకా పైకి ఉంది ఇది ఇక్కడ. సరే
దేవుళ్ళు బాగుంది.
టెంపుల్ దేవుడు ఎక్కడ ఉన్నారు? అదే ఇక్కడ పద్మనాభ స్వామి. సో caves లో దేవుడు అనమాట, విష్ణుమూర్తి.
పడుకుని
తెలుసా, సేమ్ అలానే ఇలా పడుకొని ఉంటారు.
అలాగే కృష్ణమూర్తి పడుకుని ఉంటాడు.
చలో ఇక్కడ నుంచి వేరే ప్లేస్. స్కానర్ స్కాన్ చేసుకుంటే మీకు హిస్టరీ అంతా తెలుస్తుంది మొత్తము.
ప్లాస్టిక్ ఏదైనా ఉంటే.
మొత్తం బాగా నీళ్ళు మళ్ళీ.
ఇది వచ్చేసి Venkateshwara swamy టెంపుల్.
సో
తీసిన.
అది అవి.
పైకి.
ఇది పానకాల
లక్ష్మీ
లక్ష్మీ నరసింహ స్వామి అన్నమాట. సో కొండపైన ఉంటుంది.
వెదర్ బాగుంది.
సో కొండపైకి వెళ్తాం మనం.
ఇట్లా నడుచుకుంటూ పోయేది ఇది ఉంటుంది.
నడుచుకుంటాం.
నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే ఇట్లా పైకి ఎక్కి వెళ్ళవచ్చు.
మన పానకం ఇస్తామన్నమాట. లక్ష్మీ నరసింహస్వామి పానకం.
ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నాం?
దశావతార వెంకటేశ్వర టెంపుల్.
సో ఇప్పుడే పానకాల
పా panakala Lakshminarasimhaswamy temple దర్శనం అయిపోయింది.
Lakshmi Narasimha Swamy temple.
ఇప్పుడు దశావతారం దశావతారాల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం.
శ్రీ దశావతార్ Venkateshwara swamy.
మూడు ఉంటాయి అది అది
ఎటు తీసుకున్నావా? ఎక్కడ ఏం తీసుకున్నావు?
విందు బోర్డు.
విందు బోర్డు.
Temples ఉంటాయి.
సో రామయ్య గారి లంచ్. Dwaraka Tirumala. Let's go inside.
గోదానం గోవులకు గడ్డేసే దగ్గర అది చేద్దాం అని ఆ రోజు కూడా అదే పాట.
ఏమైంది?
గోవులకు గడ్డేసే దగ్గర పాట మొన్న కూడా అదే పాట.
Turn left.
Flies in the buttermilk, shoo fly shoo. Flies in the buttermilk, shoo fly shoo.
అది train track.
Buttermilk, shoo fly shoo. Skip to my loo, my darling.
ఇది
Cream jar, ooh, ooh, ooh. Skip to my loo, my darling.
This is Prakasam barrage,
ఎక్కడుంటున్నావు?
Vijayawada.
Vijayawada లో ఎక్కడా?
Vijayawada లో ఎక్కడ అంటే దాన్ని ఏమంటారు, ఉం- ఆ, ఉండవల్లి.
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 ఉండవల్లిలో ఎవరింట్లో ఉంటున్నావు? మన
అదోక్షవాణి.
అదొక
అదోక్షవాణి. సో దుర్గామాత దర్శనం ఇప్పుడే అయిపోయింది మాది. సూపర్ అయింది దర్శనం మాత్రం. పబ్లిక్ ఫుల్ ఉన్నారు కానీ జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ లో పైకి ఎక్కేసి సెవెన్ ఫ్లోర్స్ ఎక్కేసి దర్శనం కూడా అయిపోయింది పదిహేను నిమిషాలు.
ఎప్పుడు వెళ్ళలే కదా శివుని టెంపుల్ కి, ఫస్ట్ టైం వెళ్ళాం కదా.
సో దుర్గామాత టెంపుల్ కి వెళ్తారు నార్మల్గా. అక్కడ పక్కకి శివాలయం కూడా ఉంది, శ్రీ మల్లేశ్వర టెంపుల్ అని.
మళ్ళీ ఆ,
అది కూడా దర్శనం మంచిగా అయింది.
ఎప్పుడు ఎక్కలే కదా ప్రకాశం బ్యారేజ్, మొన్న అనుకుంటే ఎక్కుతున్నా. ఇక్కడ మాత్రం మాతో పాటు వర్షం కూడా వస్తుంది, అసలు ఆగట్లేదు. నైట్ ఫుల్ వర్షం పడింది. కానీ క్లైమేట్ మాత్రం చూడ్డానికి కూల్ గా ఉంది, ప్లజెంట్ గా. కానీ బయటకు వెళ్తే మాత్రం వేడి మాత్రం చాలా ఉంది. ఏసీ లేకపోతే ఉండలేమన్నట్టుగా ఉంది. సో ఇక్కడితో ప్రకాశం బ్యారేజ్ ఎండ్ అయింది.
అండ్ త్రీ కిలోమీటర్స్ బ్రిడ్జ్ ఇది.